SOFA CUM BED ఏంటని చూపిస్తా, పరుపు ఏందా అని చూపిస్తున్నారేమో. ఇది ఇది పరుపు అండి. యాక్చువల్గా four inch rebonded, four inch latex పరుపు. అంటే ఏ సైజ్ అయినా సరే, ఆరు ఆరు అయినా, ఐదు ఆరు అయినా, నాలుగు ఆరు అయినా, ఏ సైజ్ అయినా సరే ఈ లాటెక్స్ పరుపుని మనం ఇలా ముక్కలుగా కట్ చేసి దీన్ని సోఫాలాగా ఎలా చేసుకోవచ్చు, మీ పరుపునైనా మీరు చేయించుకోవచ్చు, లేకపోతే మా దగ్గర అయినా సరే మీకు పరుపుని ఎలా చేసుకోవచ్చు, సోఫాలాగా ఎలా మార్చుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎయిట్ ఇంచెస్ పరుపు, అంటే four inch rebonded, four inch latex. ఇప్పుడు దీన్ని నాలుగు ముక్కలుగా చేసాం. ఫస్ట్ ముక్క చిన్నది చేసాం, తర్వాత ముక్క కొద్ది పెద్దది, తర్వాత ముక్క ఇంకొద్ది చిన్నది, తర్వాత ఇది. ఈ నాలుగింటిని చేసి సోఫా ఎట్లా అయిద్దని మీకు క్లారిటీగా చెప్తాను. ఇట్లా ప్రతి దానికి ఇలా ఇన్నర్ కవర్లు తొడుగుతామండి. యాక్చువల్గా మీకు అర్థం అవటం కోసం మేము ఇలా చూపించాము. ఇలా ప్రతి దానికి ఇన్నర్ కవర్లు తొడుగుతాము. ఈ SOFA CUM BED కింద ముక్కని కట్ చేసిన ముక్క పైన పెట్టాం. ఇప్పుడు ఇది సిట్టింగ్ అనమాట. ఇప్పుడు ఇది బ్యాక్ సైడ్ కొద్ది గ్యాప్ ఉంటుంది కదా, ఈ చిన్న ముక్కని ఇలా తీసుకొచ్చి ఇలా పెట్టాం, తల ఇద్ది అనమాట. ఇది సోఫా. అంటే పరుపుని సోఫా ఎలా చేసుకోవచ్చు అనే దాని గురించి మీకు ఇలా ముక్కలుగా కట్ చేసి వీడియో చూపిస్తున్నామండి. వీటన్నిటికి ఇన్నర్ కవర్లు తొడిగేసిన తర్వాత దీని మొత్తానికి ఒక అవుటర్ కవర్ తొడుగుతాం. అవుటర్ కవర్ తొడిగితే ఇంత ఇంకా ఈజీగా ఇలా మీరు మౌల్డ్ చేసుకోవచ్చు. చేసుకొని మీరు కూర్చున్నా కానీ కంఫర్ట్గా ఉంటుంది. యాక్చువల్గా మీరు ఎక్కడ సోఫా కమ్ బెడ్లు ఎన్ని పదివేలకి పదిహేను వేలకి ఆన్లైన్లో దొరుకుతాయి. అవన్నీ కూర్చున్నా పనికిరావు, పనుకోవడానికి అసలు పనికిరావు. ఇది అట్లా కాదు, కూర్చోవచ్చు, పనుకోవచ్చు. అయితే మామూలు సోఫాలు అంత కంఫర్ట్ ఉంటుందా అంటే అంత కంఫర్ట్ లేకపోయినా బెడ్రూమ్లో సోఫా కమ్ బెడ్కి ఉపయోగపడుతుంది. అంటే గెస్ట్ వచ్చినప్పుడు గబాల సోఫా లాగా యూజ్ చేసుకోవచ్చు, నైట్ పరుపు లాగా యూజ్ చేసుకోవచ్చు. అలాంటి వాటికి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుద్దండి. దీనికి అవుటర్ కవర్ తొడిగిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇదే సోఫా కమ్ బెడ్కి ఇన్నర్ కవర్లు లోపల ఉండే అవుటర్ కవర్ తొడిగేసాం. అవుటర్ కవర్ తొడిగేసిన తర్వాత ఇది సోఫా కమ్ బెడ్ ఎలా ఎంత ఈజీనో చూడండి. అయితే కంపల్సరీగా ఇద్దరు మనుషులు ఉండాల్సిందేనండి. ఎందుకంటే మాది బరువు ఆరు ఆరు సోఫా కమ్ బెడ్ అరవై ఐదు కిలోలు డెబ్బై కిలోలు వచ్చింది. ఐదు ఆరు సోఫా కమ్ బెడ్ యాభై ఐదు కిలోలు అరవై కిలోలు వచ్చింది. ఇద్దరు లేకపోతే కుదరదు. కంపల్సరీగా వేసుకోవడానికి ఇద్దరు కావాలి. దానివల్ల మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉంటుంది. మీరు ఒక్కళ్ళే ఫోల్డింగ్ చేయటం వల్ల ఏమైందంటే తొందరగా చెడిపోయే గుణం ఉంది అవుటర్ కవర్. లోపల మెటీరియల్ ఏం కాకపోయినా అవుటర్ కవర్ చెడిపోయింది. అలా కాకుండా మీరు చెప్పినట్టుగా ఇద్దరు కలిసి అటోహలు ఇటోహలు పెట్టుకుని సోఫా అవుటర్ కవర్ తొడిగాము. ఫస్ట్ ఇలా పై ముక్క ఇలా అనండి, తర్వాత అయిపోయింది పరుపు. పరుపు సోఫా అయిపోయింది. చూశారుగా, బ్రహ్మాండంగా ఉంటుంది. మేము బెడ్రూమ్లో సరదాగా కూర్చొని మాట్లాడుకోవడానికి గెస్ట్లు వచ్చినప్పుడు, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు హాల్లోకి ఇది అంతగా యూజ్ అవ్వదండి. ఒకవేళ మిడిల్ క్లాస్ వాళ్ళు హాల్లో పనుకోవాలి, హాల్లోనే కూర్చోవాలనుకునే వాళ్ళ కోసం ఉపయోగపడింది. ఇప్పుడు వీటన్నిటికి కూడా డస్ట్ కవరు, కార్పెట్ ఇవన్నీ ఇస్తాం. ఇవన్నీ వేసి కూడా మీకు చూపిస్తాను, వీడియో చూడండి.
ఇప్పుడు ఈ SOFA CUM BED ఐదు ఆరు సైజ్ అనమాట. మీకు ముప్పై వేల రూపాయలు పడిద్ది. ముప్పై వేల రూపాయలకి సోఫా కమ్ బెడ్కి ఇదిగోండి పక్కన లాటెక్స్ షీట్లకి ఇన్నర్ కవర్లు తొడిగాం, దానికి అవుటర్ కవర్ తొడిగాం, మళ్ళీ అవుటర్ కవర్ పైన డస్ట్ కవర్ తొడిగాం, అంటే సోఫాకి. మళ్ళీ ఈ సోఫాని ఫోల్డ్ చేసుకున్నప్పుడు పరుపులాగా చేసుకుని నేల మీద వేసినప్పుడు కింద డస్ట్ అవ్వకుండా కార్పెట్ ఇచ్చాం. మళ్ళీ ఇవన్నీ కాకుండా ఇలా లాటెక్స్ పిల్లోస్ రెండు వస్తాయి. మళ్ళీ సోఫాగా వాడుకోవడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి మీకు. మళ్ళీ పరుపులాగా యూజ్ అవ్వాలన్నప్పుడు అది ప్రొటెక్టరు, టాపర్, మళ్ళీ దానికి సేఫ్టీగా ఇన్ని ఇస్తున్నాం చూడండి. ఇవన్నీ కలిపి ముప్పై వేల రూపాయలు with transport with packing Andhra తెలంగాణలో. ఈ ఫెసిలిటీని యూజ్ చేసుకోండి. ఇంత తక్కువ ప్రైస్కి ఈ SOFA CUM BED నాలుగు అంగుళాలు లాటెక్స్, నాలుగు అంగుళాలు రీబాండెడ్ మీకు ఎవరు ఇవ్వలేరు. పరుపు రేటే నేను తీసుకుంటున్నా, కానీ ఇన్ని రకాలు ఇన్నర్ కవర్లు, అవుటర్ కవర్లు, డస్ట్ కవర్లు, కార్పెట్ ఇవన్నీ కూడా యాక్సిరీస్ అన్నీ కూడా ఇస్తున్నాం. ఈ సోఫా ఇప్పుడు ఓన్లీ త్రీ సీటర్ గురించి చెప్తాను, ఇరవై వేల రూపాయలు. దానికన్నా దీంట్లో కంఫర్ట్ ఉంటుంది కూర్చోడానికి, హ్యాండిల్స్ స్టిఫ్గా ఉంటుంది, రెగ్జిన్ ఉంటుంది, రిచ్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. ఇది ఇరవై వేల రూపాయలు ఏంటంటే ఇది చూడటానికి బాగలేదు, ఇది నలభై వేలు ఏంది, ముప్పై వేలు ఏంది అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక క్లారిటీగా మీకు చెప్పాలనుకుంది, దీని లోపల ఉన్నది మొత్తం మా సోఫా కమ్ బెడ్లో ఉన్నది మొత్తం ఫోము లాటెక్స్, వీటిలో ఉన్నది మొత్తం వుడ్, షో ఎక్కువ, లోపల వాడే ఫోమ్ లో డెన్సిటీ ఫోమ్లు, పైన రెగ్జిన్ వేసి షో చేసింది. అయితే దీనికి దీనికి డిఫరెన్స్ ఎంత తేడా ఉంటుంది అంటే, ఇది ఒక్కసారి కొనుక్కున్నాక మూడేళ్ళే మ్యాక్సిమం వాడేది. అయితే కంఫర్ట్ ఉంటుంది, మూడేళ్ళు కంఫర్ట్గా వాడుకోవచ్చు. కానీ ఇది మాత్రం ఒకసారి కొన్నాక లైఫ్ లాంగ్ వాడుకోవచ్చు. అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ సోఫా లాగా ఉపయోగపడదండి. ఇది ఏంటంటే పరుపే, పరుపుని ఎనిమిది అంగుళాల పరుపుని మేము SOFA CUM BED లాగా మీరు తయారు చేసుకునే విధంగా చేసుకున్నాం. ఇప్పుడు SOFA CUM BED లాగా యూజ్ చేసుకోవచ్చు, పరుపు లాగా యూజ్ చేసుకోవచ్చు. గెస్ట్లు వచ్చినప్పుడు నేల మీద వేసుకొని పనుకోవడానికి బాగుంటుంది అనమాట. దీంట్లో అలా పనుకోవడానికి కుదరదు కదా, దాంట్లో పనుకోవచ్చు. అయితే పరుపుని మేము SOFA CUM BED లాగా చేశాం కాబట్టి మెటీరియల్ మొత్తం కాస్ట్లీ మెటీరియల్ కాబట్టి అది రేట్ ఎక్కువ పడింది. ఇప్పుడు అదే మెటీరియల్ లాటెక్స్లు ఈ సోఫాలో చేస్తే లక్ష రూపాయలు అవుతాయి. కానీ ఇక్కడ ఏం జరిగిద్ది, లోపలంతా వుడ్లేసి మామూలుగా లో డెన్సిటీ ఫోమ్లు వేసి షో చేసి అమ్మేస్తారు. ఇది మూడేళ్ళు ఉంటుంది మ్యాక్సిమం. ఇప్పుడు ఇది మా షోరూంలోనే సోఫాగా కొనుక్కున్న వాళ్ళు ఇవి కొనుక్కోండి. గెస్ట్ల పర్పస్ ఏదైనా బెడ్రూమ్లో కూర్చోండి కూర్చోవచ్చు, బెడ్రూమ్లో పనుకోండి పనుకోవడానికి ఈ SOFA CUM BED వాడుకోండి. దీంట్లో కూడా సైజులు ఉన్నాయండి. సిక్స్ ఫీట్లో ఉన్నదైతే కనుక నలభై వేలు హ్యాండిల్స్తో సహా వస్తుంది. హ్యాండిల్స్ ఓన్ నా షో కోసమే తప్పితే మీరు బరువు వేయకూడదు దాని మీద. ఐదు ఆరు అయితే హ్యాండిల్స్ రా ముప్పై వేలు, ఫోర్ ఫైవ్ సిక్స్ అయితే ఇరవై ఐదు వేలు. ఇట్లా ఐదు మోడల్స్ ఉంటాయి. మీరు వెబ్సైట్లో చెక్ చేసుకోండి ప్రైస్ ఏంటనేది, వాటికి ఏం యాక్సెసరీస్ ఇస్తా అనేది. ఈ అవకాశాలు అందరూ ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి.
Rammohan Rao గారు, thank you so much. మీకు మొట్టమొదటి thanks చెప్పాలి. నేను ఈ వారంలో మీ దగ్గర ఒక పరుపు బుక్ చేసుకున్నానండి. చాలా నీట్ గా, ఎంత పర్ఫెక్ట్ ప్యాకింగ్ అంటే అసలు మేము కూడా మా సొంతానికి కూడా అంత పర్ఫెక్ట్ గా ప్యాకింగ్ చేసుకోమేమో, అంత పర్ఫెక్ట్ గా ప్యాకింగ్ వచ్చింది. చెక్కు చెదరలేదండి, చాలా క్లియర్ గా వచ్చింది. అసలు మీ ప్యాకింగ్ స్ట్రాటజీకి వందకు వంద మార్కులు ఇచ్చండి. ఫస్ట్ పాయింట్, ప్యాకింగ్ వచ్చిన తర్వాత బెడ్ పర్ఫార్మెన్స్ మేము ఈజీగా ఇద్దరు ముగ్గురం కలిసి బెడ్ వేసుకున్నాము. నైట్ పడుకునే ఫీల్ చాలా బాగుందండి. నేను అసలు మీ వీడియోస్ ఏం పెద్దగా రెండు మూడే చూసేసానండి, ఏం పెద్దగా దాని మీద ఇది చేయలేదు. అంటే ఒకరిని కామెంట్ చేయకూడదు కాబట్టి గతంలో నేను ఏదో పరుపు తెప్పించుకున్నాను, వాళ్ళ విషయం ఇక్కడ చెప్పడం కరెక్ట్ కాదు. నేను ఎన్నో రాత్రులు నిద్రపోలేదండి, చాలా ఇబ్బంది ఫీల్ అయ్యాను.
అయ్యో!
బట్ రాత్రి నిజమైన నిద్ర ఎంజాయ్ చేశాను. మీకు మనస్ఫూర్తిగా thanks చెప్తున్నా. నెక్స్ట్ మూడో ముఖ్యమైన పాయింట్ ధర.
ఓకే సార్.
ఏదో సోషల్ మీడియాలో ఇవి ఇవి కామెంట్స్ విని ఇక్కడ తక్కువ అక్కడ తక్కువ ఇదంతా నాన్ బుల్లిష్ అండి. నేను నిజంగా చెప్తున్నాను, మీరు ఇచ్చినంత రీజనబుల్ గా ఎవరు ఇవ్వరు ఇవ్వరు ఇవ్వరు, it's confirm. Fourth పాయింట్, మీరు కొన్ని యాక్సరీస్ పంపిస్తానని చెప్పారు, ఇంకా ఎక్కువ పంపించారండి.
అవును సార్.
అసలు చిన్న పిలోస్ పంపించారండి.
<laughs>
అసలు మీరు నాకు అవి చెప్పనే లేదు, కానీ చాలా బాగున్నాయండి, అసలు ఎక్సలెంట్. మీ స్టాఫ్ అండి అసలు ఎంత చక్కగా రెస్పాండ్ అవుతారు. ముగ్గురు నలుగురు నాతో మాట్లాడారండి. అసలు నాకంటే వాళ్ళే నన్ను ఎక్కువ ఫాలో అప్ చేస్తారు. సార్ ఐటమ్ అందిందా, జాగ్రత్తగా తీసుకెళ్ళండి, క్రాంతికి వెళ్ళండి, మీ ఐటమ్ వచ్చింది సార్ జాగ్రత్తగా. అసలు ఎవరు చేస్తారండి ఈ కాలంలో? డబ్బులు కట్టించుకున్నామా పంపించామా ఇంకా అతని ఇష్టం, అట్లా కాదండి.
అవును.
ప్రతి ఒక్క చోట ఆ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడే విధానము, రెస్పాండ్ అయ్యే విధానము, ఏదైనా కలర్ సెలెక్షన్ అంటే కూడా వాళ్ళు ఎంత బాగా రెస్పాండ్ అయ్యారంటే మీకంటే మీ వాళ్ళు ఇంకా మంచోళ్ళండి, మీ స్టాఫ్. So very good.
<laughs>
మీ సర్వీస్ కానీ మీ ఐటమ్ కానీ చాలా చాలా బాగున్నాయి. అసలు రేట్ విషయానికి వస్తే it's extraordinary sir. So మీ సేవలు ఇంకా ఎక్కువగా ఇవ్వాలని, మీ products ఇంకా మేము ఇంకా నేను నేను పది మందికి చెప్తాను సార్ ఈ విషయం.
అవును sir.
మీకు మంచి మంచి ఉజ్వలమైన భవిష్యత్తు ఉందండి.
Thank you. Thank you.
ఇది very good.
Okay. Thank you very much. Thank you.
Yes,
Okay sir. Thank you. నమస్తే సార్.
మంచిదండి, నమస్తే అండి.